అందరికీ నమస్కారం అండి. బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు కుమారి మాయావతి గారి పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్లో నిరసన కార్యక్రమం చేపట్టాలని పార్టీ గైడ్లైన్స్ ఇచ్చింది. పదిహేడవ తారీఖున పార్లమెంటు నుండి సభలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించిన రీతిని మనందరికీ తెలుసు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా వైఖరి, అతను వెంటనే రాజీనామా చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు మాయావతి గారు పిలుపునిచ్చింది. ఆ పిలుపు మేరకు బాపట్ల జిల్లా హెడ్ క్వార్టర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సర్కిల్ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టాం. ఈ నిరసనకు అన్ని రాజకీయ పార్టీలు, దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, మాలమహానాడు మరియు మ్, సమతా సైనిక్ దళ్, అట్లాంటి ప్రజా సంఘాలు ఏవైనా మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రేపు ఈ కా ఈ నిరసన కార్యక్రమాన్ని కార్యక్రమంలో హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా అఖిల అఖిలపక్ష పార్టీలు, Congress party, C P M, C P I, S P party, అన్ని పార్టీలు వచ్చి మాకు మద్దతు పలకాలని ఆ, సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ నిరసన కార్యక్రమాన్ని ఆ, జయప్రదం చేయవలసిందిగా అందరికీ తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.